ఒక మోటారుకు మరమ్మతులు చేయించడానికి ఎంత సమయం పడుతుంది? మహా అయితే ఒక రోజు. విడిభాగాలు అందుబాటులో లేకపోతే వారం రోజులు. కానీ అదేం విచిత్రమో, విజయనగరం జిల్లా రాజాం రక్షిత తాగునీటి పథకం మోటారు మూలకు చేరి మూడు వారాలు దాటినా ఇప్పటికీ బాగుపడలేదు. ఫలితంగా పట్టణంలోని యాభై వేల మంది జనాభా బిందెడు నీటి కోసం బండెడు కష్టం పడాల్సి వస్తోంది.
విజయనగరం జిల్లా రాజాం పట్టణ ప్రజలకు రక్షిత నీరు అందించే పథకానికి రేగిడి మండలం సంగిలి వద్ద నాగావళి నది నుంచి పంపింగ్ చేస్తున్నారు. నదిలోని ఊటబావుల వద్ద నీటిని తోడేందుకు నూట ఇరవై హెచ్పీ మోటార్లు మూడు బిగించారు. ఒక్కో మోటారుతో ఎనిమిది గంటల చొప్పున ఇరవై నాలుగు గంటలు నీటి పంపింగ్ జరిగేలా ఏర్పాట్లు చేశారు. మూడు వారాల క్రితం ఒక మోటారు మరమ్మతులకు గురైంది. పాడైన మోటార్ను తిరిగి వినియోగంలోకి తెచ్చేందుకు అధికారులు శ్రద్ధ చూపకపోవడంతో పురపాలక సంఘంలో అరకొరగా నీటిని సరఫరా చేస్తున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై నాలుగు వార్డుల్లో ఒకరోజు పన్నెండు, మరుసటి రోజు పన్నెండు వార్డులకు చొప్పున అరకొరగా నీటిని సరఫరా చేయడంతో జనం గగ్గోలు పెడుతున్నారు. ఇళ్లలో బోర్లకు మోటార్లు ఉన్నా ఉప్పు, ఫ్లోరైడ్ నీళ్లు రావడంతో తాగలేకపోతున్నామని వాపోతున్నారు.
తాగునీటికి చాలా ఇబ్బంది పడుతున్నామండి. నెల రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇది వరకు మాకు రోజుకి రెండు పూటలు కొళాయి ఇచ్చేవారండి. ఇప్పుడు నెల రోజులు అవుతుంది, రెండు రోజులకు ఒకసారి ఇస్తున్నారండి. ఎప్పుడు ఇస్తున్నారు కూడా తెలియట్లేదు. మాకు నీళ్లు కావాలంటే మా మా ఊరు శివాలయం బోరింగ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందండి. కిలోమీటర్ దూరం ఉంటది.
ఇవ్వడం కూడా ఒక అరగంట నీళ్ళు ఇస్తున్నాడు, చాలా చిన్న దారి ఇస్తున్నాడు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. నీళ్ళు ఇలాగ ఇచ్చి ఇలాగ ఆపేస్తున్నాడు. ఇప్పుడు ఈ ఆర్చికాలం ఇంక స్టార్ట్ అయింది, ఎంత ఇబ్బంది అవుతుంది, ఇంక రాను రాను ఇంక ఎంత ఇబ్బంది అవుతుందో తెలియట్లేదు. ఏ మధ్యరాత్రి ఇస్తే ఏ మధ్యరాత్రి ఇస్తున్నాడు, రెండు బిందెలు నీళ్ళు ఇస్తున్నాడు, ఆపేస్తున్నాడు. లేదంటే ఏ తెల్లజాను నాలుగప్పుడు నాలుగున్నర అప్పుడు ఇస్తున్నాడు, ఆపేస్తున్నాడు. లేదంటే ఆరున్నరకు ఏడు గంటలకు ఇస్తున్నాడు, ఏడున్నరకి ఆపేస్తున్నాడు. ఎంత ఎంత ఎండలు అవుతుంది, నీళ్ళు లేకపోతే ఎలాగండి మేము బతకాలి? ఎలక్షన్స్ ముందు ఏంటండి మాకు ఎంత ఇబ్బంది.
మాకు రోజు ఎంతో కొంత దారి వచ్చినా చాలండి. కాకపోతే రోజు వస్తే మాకు సమస్య అనేది ఉండదండి.
మేము కూలికి వెళ్ళిపోతాము, వచ్చేటప్పటికి వాటర్ వండుకుంటుంది, ఎటు వెళ్ళాలని తెలియకుంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద మనుషులు పట్టించుకోకుంటారు. మరి ఈ నీళ్ళు ఒక రోజు బురదలు కూడా వచ్చేస్తాయి.
రాజాం పురపాలికలో తాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు వీలుగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముప్పై ఎనిమిది కోట్లతో భారీ రక్షిత నీటి పథకం నిర్మించారు. నాగవళి నది నుంచి పైప్ లైన్ల ద్వారా ఉంగరాడ మెట్ట వద్ద సంపుకు నీటిని తరలించి అక్కడ్నుంచి పట్టణంలోని ఓవర్హెడ్ ట్యాంకులకు నింపి ఇంటింటికి నీటిని అందిస్తున్నారు. ప్రస్తుతం పంప్ హౌస్లో ఒక మోటార్ మరమ్మతులకు గురవడంతో పూర్తిస్థాయిలో తాగునీటి సరఫరాకు ఇబ్బంది ఏర్పడింది. మోటారు మరమ్మతులు చేసేందుకు అవసరమైన విడిభాగాలు అందుబాటులో లేవంటూ ఇంజనీరింగ్ అధికారులు మిన్నకుండిపోయారు. వేసవి ఇబ్బందుల దృష్ట్యా త్వరితగతిన మరమ్మతులు పూర్తి చేయాలని పట్టణవాసులు కోరుతున్నారు.
మాకు ఏ నీళ్లు రావటం లేదు. ఎన్నాళ్ళు రోజు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు రెండు రోజులకి ఇచ్చినా సరే మాకు అసలు డ్రమ్ములు కూడా నిండట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. బట్టలు ఉతుక్కోవడానికి కూడా నీళ్ళు ఉండట్లేదు.
అంటే అరగంట గంట ఇస్తారు, ఆగిపోతుంది. అది ఆగిపోవడం వల్ల మిగతా వాళ్ళు పట్టించుకోలేకపోతున్నారు. ఇక్కడ అందరూ కూడా నన్ను మధ్య తరగతి కుటుంబస్తులండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఏ కూర ఏ రోజు ఆ కూలికి వెళ్ళకపోతే ఆ రోజు డబ్బులు ఉండవండి. దయచేసి ప్రభుత్వం వారు సహకరించేసి మాకు ఈ ఆంజనేయపురానికి పరిపూర్ణమైన నీరు అందిస్తారని మరీ మరీ కోరుతున్నామండి.
సగ నీళ్ళు వస్తాయి. ఎంత ఆడ వల్ల దెబ్బలు ఆడుకొని కుమ్ములు ఏడిపోతాను మా తాగడానికి మంచి నీళ్ళకి. నిన్న మంచి నీళ్ళు లేకపోతే మరెందుకు? పూర్తిగా ఆపిస్తే ఏ చెరువుల నీళ్ళు ఏ నీళ్ళు తాగుతాం మరెందుకు?
ముందు నుంచి కొళాయిలు బాగా వచ్చేవి, కానీ ఈ నెలలో నుంచి అస్సలు రావడం లేదు. ఆ ఇచ్చిన నీరు కూడా చిన్న దార వస్తుంది. ఆ వచ్చిన నీరు కూడా చాలడం లేదు. రెండు బిందెలు మూడు బిందెలు వస్తున్నాయి. ఈ మూడు బిందెలతోటి రెండు రోజులు గడాలంటే కష్టము. మాకు బోర్లు కూడా లేవు.
బండికి అందదు, బిందె నిండదు, కొళాయి ఇండి కూడా సుఖం లేదు. మరి కొళాయి పండు కట్టపు తొక్కుతారా?
ఇల్లు కొలాయిలు అంతే, లైన్ కొలాయిలు అంతే. ఒక రోజు ఇస్తే ఒక రోజు ఎవరు అదైనా రెండు కొండలు ఇస్తారు, మూడో కొండ కాపిస్తే మరి ఎలా బతుకుతాం చెప్పండి.
మోటారు మరమ్మతు చేసే వరకు ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తామని పురపాలక అధికారులు తెలిపారు.